గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్ష బీభత్సం ఉగ్రరూపం దాల్చి తాండూరులోని కాగ్నా నది పొంగి పొర్లిన కారణంగా బషీరాబాద్ మండలం జీవన్గి గ్రామంలోని గోశాలలో నూట ముప్పై ఆవుల జల సమాధి అయిన ఘటనలో మిగతా జీవులు, మిగిలిన గోవుల శవాలు బయటపడ్డాయి. అయితే మూడు రోజుల పాటు కురిసిన భారీ వర్షానికి కాగ్నా నది వరదతో నీట మునిగిన గోశాలలో తాళ్లకు కట్టేసిన చోటే గోవులన్నీ జలమయమయ్యాయి. ఈ దృశ్యాలు చూసిన గ్రామస్తులను తీవ్రంగా కలిచివేసింది. మరోవైపు భారీ వర్షం దాటికి కొట్టుకుపోయిన యాలాల మండలం కోకట్ బ్రిడ్జికి ఆర్ఎన్బి శాఖ అధికారులు మరమ్మతులు చేపట్టారు. ఇదిలా ఉండగా మూడు రోజుల పాటు కురిసిన వర్షానికి చేతికొచ్చిన పంటలన్నీ పాడయ్యాయని ప్రభుత్వం ఆదుకుని తమకు పంట నష్టపరిహారం అందించాలని పలువురు రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.